దేని కోర్కె చేత ఈ మనస్సు ప్రేరేపించబడినదై సంచరిస్తుంది? దేని సంకల్పంతో నోరు మాట్లాడుతుంది? ఈ కళ్ళు చెవులు పనిచేయడానికి కారణం ఎవరు? ఏది శ్రోతమునకు శ్రోతమో, మనస్సుకు మనస్సో, వాక్కునకు వాక్కో, ప్రాణానికి ప్రాణమో, నేత్రానికి నేత్రమో అదే బ్రహ్మము. ధీరులైన వారు ఈ సత్యాన్ని గ్రహించి జగద్భ్రాంతిని విడిచి ఈ లోకం నుండి బయటపడి జనన మరణరహితమైన అమరత్వ స్థితిని చేరుకుంటారు. ఆ బ్రహ్మము వద్దకు నేత్రాలు పోలేవు, వాక్కు మనస్సు కూడా పోలేదు. కావున అది ఎలాంటిదో తెలుసుకోలేము. అటువంటి దాన్ని ఇతరులకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో అది కూడా తెలియదు. ఈ బ్రహ్మము తెలిసిన వాటికంటే భిన్నంగా ఉంది, తెలియని వాటికంటే ఆవల అతీతమైనదిగా ఉన్నది. అటువంటి దాన్ని తెలుసుకొని అనుభవాన్ని పొందిన మా పూర్వీకులు చెప్పగా వారి నుండి మేము ఇలా విన్నాము. అది వాక్కుచేత వివరింపబడినది, ఎందుకంటే వాక్కు దానిచేతనే ప్రకటితమవుతుంది. అదే ఆత్మ. ఇక్కడ నామరూపాత్మకంగా ఆరాధించబడుతున్నది ఆత్మ కాదని తెలుసుకో. ఏది కళ్ళ ద్వారా చూడబడదో, దేని కారణంగా కళ్ళు చూడగలవో అదే ఆత్మ. ఇక్కడ కళ్ళతో చూస్తూ ఆరాధించబడేది ఆత్మ కాదని తెలుసుకో. ఏదైతే చెవుల ద్వారా వినబడదో, దేని వలన చెవులు వినగలుగుతున్నాయో అదే బ్రహ్మము, అదే ఆత్మ. ఇక్కడ చెవులతో విని ఆరాధించబడేది ఆత్మ కాదు. ఏదైతే ప్రాణములతో జీవింప చేయబడుతుందో, ప్రాణశక్తి కదల్చబడుతుందో అది బ్రహ్మము కాదు. దేని వలన ప్రాణములు చలించగలుగుతున్నాయో అదే ఆత్మ. ఇక్కడ ప్రాణరూపంగా ఆరాధించబడేది ఆత్మ కాదని తెలుసుకో. గురువు, నేను బ్రహ్మమును బాగా తెలుసుకున్నాను అని అనుకున్నట్లయితే అప్పుడు నువ్వు తెలుసుకున్నది కొంచెమే. దేవతారూపాన్ని ఆత్మగా భావిస్తామా? అలా భావిస్తే నువ్వు తెలుసుకున్నది కొంచెమే. ఆత్మ నాకు బాగా తెలుసని అనుకోవడం లేదు, తెలియదని అనుకోవడం లేదు. ఎందుకంటే తెలుసుకుంటూ ఉన్న నాకు నేను తెలుసు. ఎవడికి బ్రహ్మము బాగా తెలియదని అనుకుంటున్నాడో అతనికి బ్రహ్మము తెలుసు. ఎవనికి బ్రహ్మము బాగా తెలుసు అని అనుకుంటున్నాడో అతనికి బ్రహ్మము తెలియదు. బ్రహ్మము బాగా తెలియని వారు తెలుసుకుంటున్నారు. ప్రతి చైతన్య స్థితిలో ఆత్మను తెలుసుకున్న వారు జ్ఞానంతో అమరత్వాన్ని పొందగలరు. ఆత్మ నుండి శక్తిని పొందుతాడు, జ్ఞానంతో అమరత్వాన్ని పొందుతాడు. ఇక్కడే ఇక్కడే ఈ జన్మమునందే ఆత్మను తెలుసుకున్నవాడు సత్యమైన బ్రహ్మానందం పొందుతాడు. తెలుసుకోకపోతే గొప్ప నష్టం కలుగుతుంది. ధీరులైన వారు సమస్త ప్రాణులలో ఉన్న ఆత్మను తెలుసుకొని ఈ లోకం నుండి వేరై జనన మరణ రహితులై అమరులవుతున్నారు. ఒక సందర్భంలో పరమాత్మ అనుగ్రహం వల్ల దేవతలు యుద్ధంలో విజయం సాధించారు. కానీ దేవతలు ఆ విజయ గర్వంతో ఉప్పొంగిపోయి ఈ విజయం మాదే, ఇదంతా మా మహిమనే అని వారు భావించసాగారు. వారి గర్వాన్ని గ్రహించిన పరమాత్ముడు వారి ఎదుట ఒక యక్షుని రూపంలో ఆవిర్భవించాడు. దేవతలు ఆ యక్ష రూపం ఎవరిదో అని ఆలోచిస్తూ గందరగోళంలో పడ్డారు. అప్పుడు వారు అగ్నిదేవునితో, అగ్నిదేవ, ఈ యక్షుడు ఎవరో తెలుసుకుని రండి అన్నారు. అగ్నిదేవుడు అలాగే అని వెంటనే యక్షుని దగ్గరకు వెళ్ళాడు. యక్షుడు అతన్ని నీవెవరు అని అడగ్గా, నేను అగ్నిదేవుడిని అని అగ్నిదేవుడు సమాధానం చెప్పగా, అందుకు యక్షుడు నీ శక్తి ఏమిటి అని అడిగాడు. అందుకు అగ్నిదేవుడు ఈ భూమి మీద ఉన్న అన్నింటినీ క్షణంలో నేను దహించి వేయగలను. అందుకు యక్షుడు ఒక గడ్డిపోచను అగ్నిదేవుని ఎదుట ఉంచి దాన్ని దహించి వేయమన్నాడు. అగ్నిదేవుడు తన శక్తి అంతా ప్రయోగించినా దాన్ని దహించలేకపోయాడు. అగ్నిదేవుడు తన శక్తి అంతా ప్రయోగించినా ఆ గడ్డిపోచను దహించలేకపోయాడు. అక్కడి నుండి వెనుతిరిగి వెళ్ళిపోయాడు. దేవతల దగ్గరకు వెళ్ళి ఆ యక్షుడెవరో తెలుసుకోలేకపోయాను అని చెప్పాడు. తరువాత దేవతలు వాయుదేవుని ఆ యక్షుడెవరో తెలుసుకురమ్మని చెప్పారు. వాయుదేవుడు అలాగే అని వెంటనే యక్షుని దగ్గరకు వెళ్ళాడు. యక్షుడు నీవెవరని వాయుదేవుణ్ణి అడగ్గా, అతడు నేను వాయుదేవుణ్ణి, ఆకాశంలో సంచరించేవాడిని, మాతరీశ్వరుడను అంటారు. అందుకు యక్షుడు వాయుదేవునితో నీ శక్తి ఏమిటి అని అడగ్గా, వాయుదేవుడు ఈ భూమి మీద ఉన్న దేనినైనా పీల్చివేయగలను, ఎత్తివేయగలను. అందుకు యక్షుడు వాయుదేవుని ఎదుట ఒక గడ్డిపోచని ఉంచి దాన్ని కదిలించమని చెప్పాడు. వాయుదేవుడు సర్వశక్తులతో దాన్ని కదిలించ ప్రయత్నం చేశాడు, కానీ దాన్ని కదపలేకపోయాడు. అక్కడి నుండి వాయుదేవుడు తిరిగి దేవతల దగ్గరకు వెళ్ళి యక్షుడెవరో తెలుసుకోలేకపోయానని సమాధానం చెప్పాడు. అప్పుడు దేవతలందరూ ఇంద్రుని సమీపించి ఆ యక్షుడెవరో తెలుసుకోమన్నారు. ఇంద్రుడు అలాగే అని వెంటనే యక్షుని దగ్గరకు వెళ్ళాడు. ఇంద్రుడు చూస్తుండగానే యక్షుడు అక్కడి నుండి అంతర్ధానమయ్యాడు. కొంత సమయంలో అక్కడ తేజోప్రకాశంతో ఉమాదేవి ప్రత్యక్షమయ్యింది. దేవికి నమస్కరించి ఇంద్రుడు ఆ యక్షుడెవరని అడిగాడు. అందుకు ఉమాదేవి అతనే పరబ్రహ్మము, సర్వానికి కారణం బ్రహ్మమే అని మరిచావా? మీరు పొందిన విజయం ఆయన అనుగ్రహించినదే. కానీ మీరు దాన్ని మీ విజయంగా భావించి గర్వితులయ్యారు. యక్షుడుగా వచ్చినది భగవంతుడే అని ఇంద్రుడు తెలుసుకున్నాడు. అగ్ని, వాయువు, ఇంద్రుడు ఇతర దేవతల కన్నా శ్రేష్ఠులు. ఎందుకంటే వీరు భగవంతుణ్ణి సన్నిహితంగా స్పృశించి సమీపంగా దర్శించి ఉన్నారు.
మొదటగా ఆయన్ని తెలుసుకున్నవారు. అందువలనే ఇంద్రుడు ఇతర దేవతల కన్నా శ్రేష్ఠుడు. ఎందుకంటే అతను భగవంతుని మొదటిగా తెలుసుకున్నాడు. భగవంతుని దర్శించిన వివరణ. మెరుపులు మెరిసేది అతని శక్తి వల్లే. రెప్పలు ఆర్పేది అతని వల్లే. ఆహా, ఇది అతని దివ్యశక్తి. ఆత్మ కారణంగానే మనసు ప్రపంచాన్ని ఊహిస్తుంది, జ్ఞాపకంలో ఉంచుకుంటుంది. సకల జీవరాశులలో ఉన్నటువంటి ఆత్మను ఎవరు దర్శిస్తారో అటువంటి వారిపై సకల జీవులు ఆప్యాయతను చూపిస్తాయి. శిష్యుడు: గురుదేవ, ఉపనిషత్ జ్ఞానాన్ని నాకు ఉపదేశించండి. అనగా గురువు: ఇంతవరకు నేను నీకు చెప్పినది ఉపనిషత్ జ్ఞానమే. ఆ జ్ఞానానికి తపస్సు, ఇంద్రియ నిగ్రహం లాంటి సాధనలు ఉన్నాయి. వేదాలు దాని యొక్క అంగాలుగా ఉన్నాయి. సత్యమే దాని నివాస స్థానమై ఉన్నది. ఎవరైతే దీన్ని ఈ విధంగా తెలుసుకుంటారో అతని పాపాలన్నీ నశిస్తాయి. అంతం లేని శ్రేష్టమైన బ్రహ్మమునందు నెలకొని ఉంటాడు.